ఇక్కడికి గైకులు వచ్చింది.
ఫకీర్, నా మాట విను. వినకపోతే చెడిపోగలవు. లేనిపోని కోరికలకు చేతులు చాపేవా సర్వనాశనం అయిపోతావు. నా మాట విను ఫకీర్.
ఏడుస్తావు. నీకిష్టం లేకుంటే కుక్కిన పేర్ల ఒక మూల కూర్చొని ఏడు, లేకుంటే నా ప్రేయసి బాలనాగమ్మ దాసలా ఒడిగం ఛాయ్.
ఛీ! విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని తడిపట్ట కప్పి గొంతుకొస్తావా? నువ్వు నిజంగా ప్రేమిస్తావని నువ్వు నిజంగా ప్రేమిస్తావని నా మనసు తనువు అన్ని నీకు అర్పితం చేసుకున్నానే. ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావనుకోలేదు
ఇలా ఏడు తాటి తెప్ప తగలబెడతావు అనుకోలేదు.
అనుకోలేదు.
మరి పాత చెప్పులు ఇంకా ఎన్ని దినాలు తొడగమంటావు?
ఫకీర్, నన్ను నన్ను పాత చెప్పు కింద చంపకడతావా?
అక్షరాలు ఎక్కడైనా ధర్మాధర్మాలు, ఎవరి ఆనందం వారిది.
ధర్మమా ఇది నీకు? నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీకోసం నా ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయాన్యాయాలు లేవా?
నేను వేదాంతులో దిగి బుర్ర కడిగించుకున్న సన్యాసిని కాను. ఇప్పటికి నీ ఇలాంటి జీవులెన్నో, అందులో నువ్వు ఒకటివు, ఇంకెందరుగానున్నావు అని ఇదివరకే చెప్పాను కదా.
దుర్మార్గుడు! ఫకీర్, నా మాట విను. బాలనాగమ్మ పాతివ్రత్యం ముందు నీ మాయలు మంత్రాలు దమ్మిడి కూడా కొరగావు. ఆమెను సమీపించడానికే నీకు సాధ్యం కాదు. నేనై కనికరించి నా హృదయంలో నీకు చోటిచ్చాను. రా ఫకీర్, అనుభవించు. ఈ కీలదా అహాహా ఈ వేదన ఓహో ఈ కీలదా ఆహాహా ఈ వేదన ఓహో మన్నికైన చిన్నదనరా నీకోరి ఉన్నదనరా ఆ ఈ కీలదా ఆహాహా ఈ వేదన అందరాని ఫలము కోరి చెంతనున్న చితిని వీడి ఫలము కోరి చెంతనున్న చితిని వీడి పరదానిపైన మరులేలను ఈ పరదాని పైన, మరులేలను ఈ పొరుగింటే దూర దూర పొరగైన మాట నీ చేతులరా ఆగాగా నీ వేదనా.
సంగం, నా ఆనందాన్నంతా నువ్వు ఒక్కదానివే జుర్రుకోవాలనుకుంటున్నావు కదూ.
ఫకీర్,
మనిషి మనుగడ మహదానందాన్ని అనుభవించటానికి తేనెటీగ ఒక్క పుష్ప మాధుర్యంతోనే సంతృప్తి పడుతుందా సంగం?
ఫకీర్, నా మాట విను ఫకీర్. కామాంధకారంలో నీకు కంటే కనిపించటం లేదు. ఆడు దాని హృదయంలో చెలరేగే దావాగ్నిలో నువ్వు మోడులా మాడిపోతావు, సర్వనాశనం అయిపోతావు. నా మాట విను ఫకీర్.
కార్యశూరుడు ఎప్పుడూ మృత్యువుకు భయపడ్డాయి. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
పెట్టిన ఇంట కాలు పెట్టకుండా ఇల్లిల్లు తిరిగి పదహారు వేల మంది గోపికలకు స్వర్గం చూపించాడు.
ఆయన భగవంతుడు.
అవునంటావా? నేను భక్తుణ్ణి, ఇది కలియుగం.
అది ద్వాపర యుగం.
యుగాలన్నిటిలోనూ ప్రశస్తమైంది ఈ కలియుగం. అలాంటి యుగంలో పుట్టిన నేను సర్వశక్తులకు అధినేతనయ్యాను. అలాంటి నేను నీలాంటి సీతాకోక చిలకల్ని కనీసం పదహారు వందల మందినైనా పొందకుండా ఉంటే ఈ కలియుగానికి అర్థమేముంది? ఈ గడ్డానికి విలువేముంది? ఇక నా కనుచూపు మేరలో ఎక్కడా కనిపించకూడదు. పా పా పా.
ఫకీర్, ఫకీర్, ఫకీర్. రాజా పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటే ఉంటానురా రాజా, నిన్ను వీడిపోలేనురా. రాజా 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 పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటే ఉంటానురా రాజా, నిన్ను వీడిపోలేనురా రాజా రాజా.
ఎచ్చోట నేనున్నా నీ కోసమే మేలురా, నీ ముందు నేనున్నా నిన్ను చేరుకోలేనురా. మరు జన్మలోనైనా నీదాననవుతానురా, మరు జన్మలోనైనా నీదాననవుతానురా. ఈ బంధము అనుబంధము కడలేని కథ రాదురా రాజా, కడలేని కథ రాదురా. రాజా రాజా ఫకీర్, నీవే నా రారాజు, నీ తోటే నా అంతఃపురము. నీవు లేనిదే నేను జీవించలేను. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయినిరా, కదలని శిలనైతిరా రాజా, కదలని శిలనైతిరా. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయినిరా, కదలని శిలనైతిరా రాజా, కదలని శిలనైతిరా. ఈ బంధము అనుబంధము కడలేని కథ రాదురా రాజా, కడలేని కథ రాదురా. రాజా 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 పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటే ఉంటానురా రాజా, నీ వెళ్ళిపోలేనురా. రాజా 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 రాజా.
వద్దు నాయన భగవంతుడా, వద్దు తండ్రి. ఈ ప్రపంచంలో ఏదైనా ఉండొచ్చు కానీ ఇద్దరు భార్యలు మాత్రం వద్దు తండ్రి. నాయన భగవంతుడా, ఇద్దరు భార్యలు మాత్రం వద్దు నాయన, వద్దు తండ్రి. వద్దు రోయి దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోయి దేవుడా, వద్దు రోయి దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోయి దేవుడా. ఈ పాడు బతుకు ఈ చీకు ఆ వద్దు రోయ్, వద్దు రోయ్ దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోయ్ దేవుడా. దీనింటికొకరేయి దానింటికొకరేయి భగవంతా, దీనింటికొకరేయి దానింటికొకరేయి, రెండిళ్ళ సందున రెండిళ్ళ సందున నన్ను వద్దు రోయ్, వద్దు రోయ్, ఇది వద్దు రోయ్ దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోయ్ దేవుడా. దీనితో తిడితే అది మూతి ఇరుగుతుంది భగవంతా, దానితో తిడితే ఇది మెటికాలిడుతుంది భగవంతా. దీనితో తిడితే అది మూతి ఇరుగుతుంది, దానితో తిడితే ఇది మెటికాలి. రెండింటికి ఒక్కసారి, రెండింటికి ఒక్కసారి ఎట్టా పెట్టేది రోయి వద్దు రోయ్, వద్దు రోయ్, వద్దు రోయ్ దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోయ్ దేవుడా. వద్దు తండ్రి, వద్దు తండ్రి, ఇద్దరు భార్యలు మాత్రం వద్దు తండ్రి. రామ రామ, ఇద్దరు భార్యలు మాత్రం వద్దు తండ్రి భగవంతుడా. ఎవరైనా ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లలు వదిలిపెట్టండి నాయన. ఎవరికైనా ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లలు వదిలిపెట్టండి, వద్దు తండ్రి, వద్దు భగవంతుడా. ఇద్దరు భార్యలు మాత్రం వద్దు నాయన, ఇద్దరు భార్యలు వద్దు తండ్రి. రామ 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 రామ. అబ్బా ఏమి నాగతి తండ్రి.
ఓ రామయ్య మామ, ఏంటి మంచి హుషారు మీద ఉన్నట్లున్నావు?
ఎక్కడిది పిలుపు? ఎక్కడిదంట ఈ పిలుపు?
ఏంటి మావా మంచి తెపాళ మొత్తం అవుతుంది?
బాగానే ఉంది.
ఏంటి మావా మంచి హుషారు మీద ఉన్నట్లున్నావు అంటే నోటి మాట రావట్లేదేంటి?
అది కాదు మంజరి, ఆ ఇద్దరు పిల్లల జోలికి పోతే నా ఈ విమానం మొత్తం పోతుంటే ఈ దివానా కడుకుంటూ నేర్చుకుంటున్నాను మంజరి.
ఉత్తరా నుంచి ఒక్కమ్మని, దక్షిణాంచి ఇంకొకమ్మని తెచ్చి మెడకు తగిలించుకోలేకపోయావు, ఓ లాలిప్ప ఆడించుకోలేకపోయావు.
లాలంట లాలి, ఇది పెద్ద శుభకార్యాలు పనికొచ్చేది కాదు. నా నా పనే మొదలు మొత్తుకోళ్ళగా ఉంటే లాలంట లాలి, నన్ను చూస్తేనే వాడికి ఏమన్నా చెబుతుందే తామరా.
అయితే మామ ఉడుకు నీళ్ళు వేసుకొని గోక్కో.
నీకు తెలిసిన సంగతి అది. అట్లా ఊరికే పోతే పోయేది కాదే, నీకు అర్థం కావడం లే. నా సావేదో నా బతికేదో ఏదో చేయాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చిందిలే.
ఏం గుర్తుకొచ్చింది?
ఇక ఏం పర్వాలేదు. ఆ ఇద్దరి పిల్లల పీడ ఒకదైపోవాలంటే ఇక ఒక్కటే మార్గం.
ఏమిటో?
మూడో
ఏహే, చెప్పా.
మూడో పెళ్లి చేసుకుంటా. ఆ.
అవునవును, అలాగే తగలబడ్డా.
ఉమ్. ఆ.
మూడో పెళ్లి చేసుకో, మెడకాయ ఉరేసేసి.
అబ్బా,
జై జై మహాదేవ, జై వీరభద్రేశ్వర, హర హర మహాదేవు శంభో శంకర.
నీ పూజ ఆ పక్కకు పెద్ద వంకర. మంచి సమయాన్ని కూడిపడ్డా పానకంలో పులకలాగా. ఏదో ఇప్పుడే కొంచెం మూడో పెళ్ళి అని అదని ఇదని నేను అంటుంటే మంచి సమయానికి వచ్చావు. ఉండు, నేను భిక్ష పట్టుకొస్తాను.
ఆగు, బిడ్డలు లేని గొడ్డు చేతుల్లోని భిక్ష బసవేశ్వరుడికి అసలే గిట్టదు.